జిల్లా ప్రధాన కార్యదర్శి. రాష్ట్రంలో తెలుగుదేశం కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత చిరుద్యోగుల్ని అనేక మందిని తొలగిస్తూ ఉన్నారు. ఒక పక్కన ముఖ్యమంత్రి గారు రాజకీయ కక్షలు ఉండవు, గత ప్రభుత్వంలాగా మేము వ్యవహరించాం, నియంత్రిత పాలన ఉండదు, ప్రజారంజక పరిపాలన చేస్తా అని చెప్పి ఒక పక్కన చెప్తాను. కానీ గ్రామీణ ప్రాంతాల్లో తెలుగుదేశం స్థానిక నాయకత్వం అంగన్వాడీ వర్కర్ మీద వేధింపులు చేస్తూ ఉన్నారు. వివోఏల్ని ఈ జిల్లాలో అనేక మండలాల్లో తొలగించారు.
లక్ష్మణ్ భాయ్ లోగోలు పైకి పెట్టు.
అదేవిధంగా పంచాయతీ కార్మికుల్ని మన విజయవాడ పక్కన ఉన్నటువంటి గొల్లపూడిలో 10 మంది కార్మికుల్ని తొలగించారు. అలాగే ఊట్కూరులో 5 కార్మికులు తొలగించారు. ఫీల్డ్ అసిస్టెంట్స్ని ప్రతి గ్రామంలో ఫీల్డ్ అసిస్టెంట్స్ని కూడా తొలగించడం జరిగింది. ఈ తొలగింపులు అనేటువంటిది చట్టవిరుద్ధం. వాస్తవంగా ఇవి కేవలం 5 సంవత్సరాలకు, 3 సంవత్సరాలకు, 2 సంవత్సరాలకు ఇట్లాంటి చిరుద్యోగులు కారు. వీళ్ళు అంగన్వాడీ అయినా, ఆశ అయినా, మధ్యాహ్న భోజనమైనా, వివోఏలైనా, ఏ తరగతి కార్మికులైనా 60 సంవత్సరాల పాటు వాళ్ళు పనిచేయటానికి నియమించబడినటువంటి వాళ్ళు. కనీసం ఎటువంటి నోటీసు లేకుండా అకారణంగా చట్ట వ్యతిరేకంగా వీళ్ళని తొలగిస్తున్నటువంటి పరిస్థితి ఉంది.
తలకాయ వెనకబెట్టు, తలకాయ వెనకబెట్టు.
రాజకీయ వేధింపులే ప్రధానమైనటువంటి కారణంగా మేము భావిస్తా ఉన్నాం.
లక్ష్మణ్ భాయ్ నిన్నే, తలకాయ వెనకబెట్టు, తలకాయ వెనకబెట్టు.
కొంతమందిని బలవంతంగా కూడా ఫీల్డ్ అసిస్టెంట్ని, వివోఎల్ని రాజీనామా చేయించినటువంటి పరిస్థితి కూడా ఉంది. ఈ రాజీనామాలు అనేటువంటి చెల్లవని కూడా మేము చెప్తా ఉన్నాం. ఎప్పటికైనా తెలుగుదేశం ప్రభుత్వం వెంటనే ఈ తొలగించినటువంటి కార్మికులు విధుల్లో తీసుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ రకమైనటువంటి కక్ష సాధింపు చర్యలు సరైంది కాదు. గతంలో కూడా వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అంగన్వాడీల మీద, చిరుద్యోగుల మీద పెద్ద ఎత్తున దాడి చేసినటువంటి పరిస్థితి ఉంది, తొలగించినటువంటి పరిస్థితి ఉంది. మరి ఆ ప్రభుత్వం ఈరోజు ప్రతిపక్ష స్థానం కూడా పొందినటువంటి పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. ఎప్పటికైనా ముఖ్యమంత్రి గారు స్పందించాల్సినటువంటి అవసరం ఉంది. తొలగించినటువంటి వివోఏలను కానీ, పంచాయతీ కార్మికుల్ని, ఫీల్డ్ అసిస్టెంట్ని వీళ్ళందరినీ కూడా విధుల్లోకి తీసుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తాము. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా వేలాది మందిని తొలగించారు, అంగన్వాడీని తొలగించారు. అలాగే ఫీల్డ్ అసిస్టెంట్లు అయితే 2360 మందిని తొలగించినటువంటి పరిస్థితి ఉంది. 4 ఫీల్డ్ అసిస్టెంట్లు ఆత్మహత్య చేసుకున్నారు.